ఏంది ఇంకా తయారు కాలేదా?
కాదే కటింగ్ షాప్ కని పోయినావు, ఎంతసేపు అవుతుంది కటింగ్ షాప్కు?
ఆ? ఆ? ఎంతసేపు అవుతుంది?
కటింగ్ షాప్ కని పోయినావు, తయారు ఊరి పోదాం తయారు కాన్నావు. నేను ఎప్పుడో పొద్దున తయారయ్యి ఇంతసేపు కూర్చున్నా, మధ్యాహ్నం ఒకటి అయింది, నీ కటింగ్ కాలేదా?
గంట అవుతుంది పోయే గంతే, దానికి ఎంత వర్రాలా?
గంట అవుతుందా? పొద్దుగాల ఎనిమిది గంటల పోయిన మనిషి ఇప్పుడు ఒకటి అవుతుంది. బస్సు లేదు ఏం లేదు, పోయేది వరంగల్కు. ఇంత వరకు నువ్వు ఇంకా తయారు కాలేదని నువ్వు తయారై బ్యాగ్ చదువుకొని అక్కడ పెట్టుకొని నేను కూర్చున్నా. ఆ అన్నం తినకుండా కూడా కూర్చున్నా ఇంతసేపు.
మరి మరి ఇవాళ పోకు, మరి ఎల్లుండి పోతే అయిపోద్ది కదా.
ఫంక్షన్ రేపు, ఇప్పుడు పోయినాక పొద్దున్నాక జర్నీ చేస్తావు, పొద్దున్నాక బస్సులు ఎక్కి పోతావు.
రో- ఆ, ఆ, ఆ,
ఆ పోయినాక మరి ఆడ నైట్ అక్క ఇళ్ళ కాసేపు మాట్లాడుకుంటావు.
ఆ.
ఇక రేపు ఫంక్షన్
అక్క అక్క తల నిమ్మలంగా మాట్లాడుకోలేరానే, ఇంక అవసరమానే? పోయినాక మాట్లాడుకుందులే,
అయితే ఎప్పుడు పోతావు? ఎప్పుడు పోదాం అనుకుంటాను?
ఎల్లుండి పోదాం.
ఏ సిగ్గుందా ఫంక్షన్ అంతా అయిపోయినాక ఎల్లుండి పోయేది?
ఆ, ఆ.
ఏ మనిషి గత చేస్తాను ఎక్కడ పోదామంటే పోయిండు కటింగ్ షాపు కానీ పొద్దుగాల పోయిన మనిషి ఇప్పుడు వస్తాడు నువ్వు?
నేను అప్పుడే అనుకుంటానా, నేను అప్పుడే అనుకున్నా ఇది వస్తే ఏదైనా తిడుతుంది చేస్తుంది, మన లగ్గం అనేసి అనుకున్నా అన్నట్టుగా మాట్లాడుతాను నువ్వైతే.
రాజమేంది పొద్దుగాల ఎనిమిది గంటల పోయినా నీకు ఇప్పుడు వచ్చినావు, బాగా కథలు పడుకుంటా నన్ను అంటావు, నువ్వేం మనిషివయ్యా?
ఆ. ఇప్పుడు ఎందుకు మనంత అంతా లొల్లింతే?
మరి ఎందుకు తయారు అంటే నేను గోల్స్ వేసుకొని ఇవన్నీ తయారు పెట్టుకొని నేను తయారయ్యి ఇట్లా చూసుకుంటూ నన్ను తినకుంటా.
పిల్లగాలు తయారు చేసిన పిల్లగాళ్ళని
పిల్లగాళ్ళు ఎప్పుడో తయారై కూర్చొని ఇంకా వత్తలేదు ఇంకొత్తరని పిల్లగాళ్ళు పండుకొని ఉన్నారు.
ఆ?
పొద్దుగాల ఒక ఇప్పుడు మధ్యాహ్నం ఒకటి అవుతాను, నువ్వు పొద్దుగాల ఎన్నింటికి పోయినావు చెప్పు నాకు కానీ చెప్పు.
మళ్ళీ ఏ పోదాం ఇప్పుడు?
ఇంక మధ్యాహ్నం ఒకటింటికి పోతే ఎప్పుడు ఏ సాయంత్రము?
ఆ?
ఈ చలికాలము ఆ పండుగ అన్ని కథ కథలు ఉన్నాయి. నువ్వు ఇప్పుడు పోతావు ఎప్పుడు తయారవుతావు?
ఓ మీ వాళ్ళు ఏ మీ వాళ్ళు ఏమనుకోరులే అనుకుంటారా మీ వాళ్ళు ఏమన్నా?
ఏంటిది అనుకునేది? ఏమో ఏమనుకోరు?
ఆ?
మరి రేపు మన ఇంట్లో ఫంక్షన్ అవుతుంది, వాళ్ళు ఎట్లా పట్టుకున్నారా?
వా- వాళ్ళకు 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 ఏదో ఒకటి చెప్దాంలే మీ వాళ్ళకు.
ఏంటిది ఒకటి చెప్పేది?
ఆ?
ఏంటిది ఒకటి చెప్పేది? మన ఇంటికైతే నాలుగు రోజులు ముందు ఫంక్షన్కు వాళ్ళు వస్తారు.
ఓసారి
నువ్వు ఒక్క రోజు ఫంక్షన్ ముందు పోదామని మాట్లాడు, సంవత్సరానికి కాదు రెండేళ్ళకు ఒక్కసారి నా అవగారి ఇంటికి తోలుతావు. ఉత్తగా తోలుతానవా? అదేందో ఫంక్షన్ అంటే తోలినావు. గింత కథ ఉంటాది నీది.
నే అప్పు- నేను అను- నేను అనుకున్నా, ఓ ఆ- ఆ- ఆయన అన్నాడు కదా, ఏం చేయకన్నా కటింగ్ షాప్ ఇంతసేపు కూర్చున్నా నీ భార్య నేను ఏమన్నా అని అడిగిండు.
కటింగ్ పోయినాడు ఇంకా ఇంతసేపు కటింగ్ కటింగ్ కానీ
అప్పుడే అనుకుంటాను ఉన్నా ఏదో తాగు తుమ్మై తుమ్మైంది దాన్ని.
నీకు తుమ్మైంది అసలు లేదు మొగడ పాప అంటే పెసరా ఫ్రెష్ అంటే పిల్లం అన్నట్టున్నది కథ.
నీ అన్న ఏదో ఆ- ఆ రామని చెప్పాను కదా, నువ్వు పో పో ఇంటికి, నీ నీ లగ్గమైంది కావచ్చు.
సిగ్గు కూడా లేదు నీకు.
అప్పటి రెండు సార్లు అక్కడ బ- బయటకు వచ్చి వచ్చిపోయింది. ఆమె తయారైంది, మరి ఆయన- ఆమె ఏదో ఏదో తయారైందట, దీనికి పోదాం అనుకున్నదట.
అనుకుంటాను. వాళ్ళందరూ చూసిన పర అక్క పాపం వచ్చింది రెండు మాటలు, నువ్వు ఖాళీగా కూర్చొని అటు సెల్లు పట్టుకొని ఇట్లా ఇట్లా ఆడుకుంటా కూర్చొని తై తక్కలు ఆడుతానవా?
ఇప్పుడు అంతకైతే ఇప్పుడు ఉందా? ఇల్లు ఇల్లు ఇల్లంది పోదాం, ఇల్లు నుంచి అక్కడ బైక్ పెడదాం. ఇప్పుడు పోవచ్చు కదా తర్వాతకైనా బస్సుకైనా తొందరగా.
ఇప్పుడు పోదాం. ఈ చలిలో ఈ నైట్లో ఏ ఇంట్లో పంటావు, ఎవరి ఇంటికాడ పంటావు?
ఆ?
పోయేది మనం ఫంక్షన్కు, ఫంక్షన్ చూసుకోవాలి, ఆడ ముద్ద తినాలి, యువతల పడి రావాలి, పొద్దుగాల కనిపోవాలి.
ఆ. అవును నువ్వు సీ అవును అవును నువ్వు చీర కట్టలేగా మరి?
నువ్వు మంగళ పడిపోయినావు, చీర ఇప్పుకొని కూర్చున్నా. పట్టు చీర ఎంతసేపు కట్టుకొని కూర్చోవాలి? బరువు మీద కూర్చుంటున్నా పట్టు చీరలు కట్టుకొని.
మొన్న నేను కోనిచ్చిందే కట్టుకున్నావా?
నువ్వు మొన్న కొనిసే చీర కట్టుకున్నా, ఇగొత్తడా గొత్తడా అన్నాడు.
ఆ.
పిల్లగాళ్ళు ఇట్లా చూసి చూసి పోరగాళ్ళు దమ్మచి వాళ్ళు అన్నారు.
ఆ.
ఆ నేను చూసి చూసి ఈ మనిషి రాడు, ఏ దంటలతో ఏ తిరిగిపోతు దంటలతో బట్టి తిరుక్కుంటా తిరుక్కుంటా ఊరి మీద తిరిగిండో అని నేను అనుకున్నాను. ఇంత సిగ్గు చేయడం ఉండాలి మనిషి, పొద్దుగల పోయేటోళ్ళము చక్కగా పోయి రాక ఇదంతా చూసుకొని పోవాలి.
నీ ఇగో నేను అన్నా కదా, ఇగో ఇటు ఇటు వచ్చినాక ఇగో నేను అది అంతా ఎనుగు మొదలు కట్టినాక పోదామని చెప్పిన నేను.
కాదే ఎవడన్నా ఊరికి పోయేటోడు ఏనుగు ముందు పెట్టుకొని పోతాడంటారా?
ఆ?
ఏమిటా ఏ మనిషి నువ్వు ఏనుగు ముందు పెట్టుకొని పోతాడా? పోయేసినాక కట్టుకున్నా కట్టుకోవచ్చు, ఏనుగు కారాటం ఏమొచ్చింది రేపు పోతా కాదా?
కాదే ఫంక్షన్ ఎప్పుడు మరి?
ఫంక్షన్ రేపు పొద్దున, రేపు పొద్దుగల ఫంక్షన్.
ఆ? ఆ.
ఇలా పోవద్దా? ఇలా పోతే అందరం చుట్టపోలు పక్క పోలు అందరూ వస్తారు కూర్చుంటారు, ఆడ టెంట్లు గింటలు ఎత్తాను కొంచెం మనం ఉంటారు.
వాళ్ళకు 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 వాళ్ళకి ఏదో ఏదో ఒకటి చెబుతాం. ఇప్పుడు అక్కడ బస్ ఆగింది అనుకో, ఆ నుంచి నిమ్మలంగా చూసుకుందాం, అక్కడ నిలబడదాం.
వాళ్ళు అప్పటికి నాలుగు మాటలు ఫోన్ చేసి మీ ఇళ్ళ ఫంక్షన్ల కంటే మీ పొద్దుగల ఊరికి రావాలి, ఈడ బస్సు ఆగుతా నువ్వు ఇప్పుడెక్కి ఏ నైట్లో దిగుతావు?
ఇప్పుడు బస్సు ఇంద ఆగుతుంది కదా, ఎందుకంత భయం?
మరి ఆ ఊరికి పోయేటప్పుడు మళ్ళీ అక్కడ ఆ ఊర్లో మహబూబాబాద్లో దిగి మళ్ళీ అటు పోవద్దా? నువ్వు ఇది చదువుకుంటా అది చదువుకుంటాడా ముచ్చట పెట్టుకుంటా కూర్చొని సెల్లులు చూసుకుంటా వాళ్ళతోటి ఇట్లా ఇట్లా ఎగేసుకుంటా కూర్చున్నా సిగ్గు అనిపించలేదు.
అట్టనే ఓ అట్టనే అట్ట అట్ట అట్టనే బండి కూడా చిన్న బాగా గాలి కొట్టుకుని వచ్చిన గాలి.
దానికి కాదు కొట్టుకునేది, నువ్వు కొట్టుకో గాడుపు.
ఎందుకు
ఏ మనిషివి పోయే కాడ పోనీయకుండా చెయ్యకుండా మాట్లాడతాను ఏంది?
మరి? మరి ముగ్గురు మనుషులు గాలి ఉండాలి కదనే, అది దిగిపోతే అంటే చూస్తుంది అనుకో.
ఏ ఏ ముగ్గురు మనిషికి దీనికి ఏం కాదు, బండి మంచిగానే ఉంది అన్ని నువ్వే కథల పడతాను. అగో బస్సు కూడా ఆరని కొడుతుంది, ఇక బస్సు కూడా ఆరని కొట్టింది.
వామ్మో
చీకట్లో ఏమోతాం ఆరైతుంది. ఆరు గంటల పోయి ఎక్కడ ఏ ఇంటికాడ కూర్చుందా? తెల్లన్నాక చలి పెడతా అంటే మళ్ళీ ఏమనుకుంటే ఏరు కానీ పిల్లగాని ఒక పెళ్ళని బయట ఎత్తావు అది ఒక్కటి ఎరుక, పెళ్ళ మధ్యకారిది మంచిది కాదు, ఒక చెవులు ఒక్కటి మూసుకుంటావు.
నాయనా,
నా ఇక నేను ఉన్నది ఉన్నట్టు అంటే నన్ను ఊళ్ళుంచవు.
అమ్మ ఆ మాట వినలేక చెవులు చెవులు బద్దలు, నా చెవుల రక్త నా చెవులు రక్తమే కారుతుంది నీ మాట.
ఇదేనా నీ గోస? ఇదేనా నీది? అంత రామచంద్ర దేవుడా, ఏది నీ చెవుల రక్తం గారేది?
ఇంకా చూడు, ఇంకా చూడు.
ఎక్కడ చెవులా? ఇంకా పిండనన్న పిండుతా, ఇంతంత పిండనన్న పిండుతా, ఇంత అజ్జకారితనం చేసి ఇవన్నీ చేస్తావు.
ఇక రేపు రేపు నాలుగు గంటలకు లే.
నా లేచి
నాలుగు గంటలకు లే. నాలుగు గంటలు వేద్దాం. లేచినాక ఫస్ట్ బస్సుకే పోదాం.
ఐదు
అంతగా ఎల్లుండి పోవాలి రాదు.
ఫంక్షన్ అంతా అయిపోయాక ఎల్లుండ పోయేది, నీకేమైనా ఉన్నదా?
ఎల్లుండి ఫంక్షన్ మరి ఎల్లుండి పొద్దున పోదాం.
ఐదున్నర బస్సుకు
ఎ- ఎల్లుండి ఎల్లుండి పొద్దున పోదాం, ఎల్లుండి పొద్దున పోదాం. వద్దే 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 వద్దే, కొట్టకి కొట్టకే.
ఎల్లుండి పొద్దుగల ఫంక్షన్ రేపు పెట్టుకుని ఎల్లుండి పొద్దున ఐదున్నరకు అంటే నాలుగు గంటలు లేచి స్నానాలు చేసి పోవాలి బాబు.
ఆ?
పోదామా మరి?
వాళ్ళు వాళ్ళు ఏమన్నారు లేవా, నేను చూసుకున్నా కనుక.
ఏమన్నా లేదే మరి గిట్ట చేస్తాను షికాకు, నీ అమ్మ షికాకు చల్లకుండా. పోదామా
ఇప్పుడు పోందా?
ఇప్పుడు? రేపు పొద్దుగాల పోదామా? ఇప్పుడు మన ఇప్పుడు అంటారా, ఇప్పుడు అంటారా, ఇప్పుడు అంటారా?